చిత్తూరు జిల్లాలో మామిడి రైతులు అవస్థలు పడుతున్నారని మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి అన్నారు. రైతుల కోసం బంగారుపాళ్యం గ్రామానికి జగన్మోహన్ రెడ్డి వస్తున్నారని తెలిపారు. అప్పుడే కూటమి నాయకులు రైతుల్ని వేధింపులకు గురిచేస్తున్నారని ఆరోపించారు. జగన్ను చూస్తే కూటమి నాయకులకు భయమని విమర్శించారు. Janasena, TDP వారు జగన్ పర్యటన రద్దయిందని అబద్ధపు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. జగన్ రావటం ఖాయం, రైతుల్ని కలవటం ఖాయమని భూమన స్పష్టం చేశారు. అటవీశాఖ పవన్ కళ్యాణ్ ఆధీనంలో ఉందన్నారు. కుమార్ అనే రైతును నానా ఇబ్బందులకు గురిచేశారని భూమన ఆగ్రహం వ్యక్తం చేశారు.
మామిడి రైతు మీద పడి ఆయనకు ఇచ్చినటువంటి పనిష్మెంట్ 16 చెట్లకు గాను 12,750 రూపాయలు ఫైన్ వేసినారు. 4వ తారీఖున, ఈ నెల 4వ తారీఖున ఒక రోజంతా నిర్బంధించి భయపెట్టి నీ కథ తేలుస్తామనని, జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు కాబట్టి చెట్లు కొడతావా అనని, అయ్యా లేదు, నా బతుకు సర్వనాశనం అయిపోతుంది, ఇంకా ఈ చెట్లు నేను పెంచినా ఉపయోగం లేదు, గిట్టుబాటు ధర కావటం లేదు, అందుకు కొట్టుకుంటున్నాను అని అంటే కూడా వినకుండా అతని మీద దాడి చేసినట్టుగా చేసి ఫారెస్ట్ అధికారులు 12,500 రూపాయలు 16 చెట్లకి. ఇంకేం కొట్టుకుంటాడు అతని చెట్టు అంటే ఒక్కొక్క చెట్టుకు దాదాపు 1200 1300 రూపాయలు కొట్టినందుకు పనిష్మెంట్ ఆయనకి. ఇది పరిస్థితి ఈ రాష్ట్రంలో, ముఖ్యంగా మామిడి రైతాంగానికి వీళ్ళు చేస్తున్న.